శ్రీ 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 రంగస్వామి జాతర మహోత్సవ శుభ సందర్భమున దేవిబెట్ట గ్రామంలో
గౌరవనీయుల పెద్దలు, బహుమతినిచ్చినటువంటి పెద్దలు వి సోమేశ్వర రెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా మనం చేస్తున్నాం. ఈ నాగరాజు గౌడ్ గారు కూడా వేదికపైకి రావాలి. వి శ్రీనివాస స్వామి గారు వేదికపైకి రావాలి. ఆర్ లక్ష్మీకాంతరెడ్డి గారు వేదికపైకి రావాలి. పి మహాదేవప్ప గారు వేదికపైకి రావాలి. వి చంద్రప్ప గారు వేదికపైకి రావాలి. వి చిన్నతాయప్ప గారు వేదికపైకి రావాలి. పి సోమేష్ గారు వేదికపైకి రావాలి. ఇంకా గ్రామ సర్పంచులు వారు ఎవరైనా పెద్దలుంటే దయచేసి వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. కూర్చోండి సార్ అందరు మీరు దయచేసి.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం దేవిబెట్ట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 రంగస్వామి జాతర మహోత్సవ శుభ సందర్భమున ఈనాడు అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శనలో భాగంగా నాలుగు పళ్ళ సైజు విభాగం నిర్వహించి ఉన్నారు.
ఏ బాబా కుర్చీ, ఏ బాబు కింద ఉన్న కుర్చీలో పైకి. ఏ బాబు ఎత్తే కుర్చీ.
గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ఆశీస్సులతో దాతల సంపూర్ణ సహాయ సహకారంతో కూడా నిర్వహించడం జరిగింది. మొత్తం పదకొండు జతలుగా పాల్గొనడం జరిగింది. ఎనిమిది బహుమతులుగా కూడా నిర్వహించి ఉన్నారు. ఈ యొక్క నాలుగు పళ్ళ సైజు విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు ఎస్ సురేంద్ర గారు, లింగాపురం గ్రామం,
నర్సప్ప ఎక్కడ రావాలి? నర్సప్ప వడ్డీ నర్సప్ప రావాలా?
గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. ఆ యొక్క మొదటి బహుమతి దాత వి సోమేశ్వర రెడ్డి గారు, గౌరవ పెద్దలు ఆ యొక్క వృషభరాజు యజమానికి ముప్పై వేలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జీవి నరసింహారెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు ఎక్కడున్నా డయాస్ దగ్గర రావాల్సిందిగా మనం చేస్తున్నాం. గిర్ని శంకరప్ప గారు ఎక్కడున్నా డయాస్ దగ్గర రావాల్సిందిగా మనవి. గిర్ని శంకరప్ప గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా మనం చేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు, మొదటి బహుమతి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం దేవబెట్ట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ రంగస్వామి జాతర శుభ సందర్భమున గౌరవ పెద్దలు మొదటి బహుమతి వి సోమేశ్వరరెడ్డి గారు వారి చేతుల మీదుగా మొదటి బహుమతి అందజేయవలసిందిగా మనం చేస్తున్నాం.
మొదటి బహుమతి సాధించినటువంటి నాలుగు పళ్ళ సైజు విభాగంలో ఎస్ సురేంద్ర గారు, లింగాపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు డయాస్ మీదకి రావాలి. ఎస్ సురేంద్ర గారు మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి
సురేంద్ర గారు రావాలండి. సురేంద్ర గారు నవ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇట్లా తిరగాల లైవ్ బాబు, లైవ్ సరిదేమో ఏ బాబు మీరు వెనక్కి రండి కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సురేంద్ర నాయక తిరగండి అవతలకి.
అంటే స్వామి శాలువ కప్పినప్పుడు వేయాలి, డబ్బులు ఇచ్చినప్పుడు కాదు. చెప్పు కొంచెం ముందు స్వామి. గౌరవ పెద్దలు వి సోమేశ్వర రెడ్డి గారు కూడా పుట్టిన నరసప్ప గారి చేతుల మీదుగా సన్మానం. ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టాలి ఇప్పుడు.
అదేవిధంగా
Okay, thank you.
రెండవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు చాందు బాషా గారు, పందిర్లపల్లి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ రోసిగార్ల సుంకన్న గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జత ఈ జత
ఇద్దరికి కప్పాలి సార్ శాలువా. ఈ నాగరాజు గౌడ్ గారు ఇరవై వేల రూపాయలు వారి నాగరాజు గారికి శాలువాతో సన్మానం చేయాలి గౌరవ పెద్దలు సోమేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా. ఇద్దరు కూడా కంబైండ్ జతగా ఉండి రెండవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు వి సోమేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా శాలువతో సన్మానం చేస్తున్నారు.
ఇక్కడ తిరండి, ఇక్కడ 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 ఇక్కడ
దండ. ఓకే రైట్, గట్టిగా రెండవ బహుమతి అందజేస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అందజేయడం జరిగింది. గట్టిగా చప్పట్లు.
ఓకే, గట్టిగా చప్పట్లు. ఓకే,
మూడవ బహుమతి సాధించినటువంటి హనుమంతు గారు, చౌటుపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. దాత అన్న దాతలు మూడవ బహుమతి దాత
గౌరవ పెద్దలు వి శ్రీనివాసులు స్వామి గారు వారిని శాలువతో సన్మానం చేయవలసిందిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి గౌరవ నాగరాజు గౌడ్ గారి చేతుల మీదుగా. ఓకే, బహుమతి గెలుపొందినటువంటి దాత వారికి కూడా సన్మానం. ఓకే డన్, నర్సప్ప గారి చేతుల మీదుగా.
మూడు మూడవ బహుమతి పదహైదు వేల రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మూడవ బహుమతి పదహైదు వేల రూపాయలు వి శ్రీనివాసులు స్వామి గారి చేతుల మీదుగా.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి.
వి గట్టిగా చప్పట్లు. గౌరవ నర్సప్ప గారు చెప్పిన మేర కోరిక మేరకు రెండు ఎమ్మెల్యేలు
నాలుగవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు కె హనుమంతు గారు, బండగట్టు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు.
ఇద్దరు నరసింహులు కూడా ఇద్దరు కూడా కంబైండ్ కాబట్టి పిలిచేందుకు రెండు జతలుగా వచ్చేసినటువంటి వారికి సూపర్.
అయితే దాత ఆర్ లక్ష్మీకాంతారెడ్డి గారు.
గౌరవ పెద్దలు లక్ష్మీకాంతరెడ్డి గారు కూడా పదివేల రూపాయలు అందజేయాలి.
కొద్దిగా అన్న అన్న
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి.
Okay done.
ఆ మంచి కొద్దిగా ముందర రండి.
ఐదవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల రెండు వందల ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు.
గౌరవనీయులు పెద్దలు జగదీష్ గారు రాముడు గారు వేదిక పైకి రావాలి సార్. ఎక్కడున్నా గౌరవనీయులు పెద్దలు జగదీష్ గారు రాముడు గారు ఎక్కడున్నా దయచేసి వేదిక పై. గౌరవనీయులు జగదీష్ గారు రాముడు గారు.
Okay sir,
ఐదవ బహుమతి పి మహాదేవప్ప గారిని సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. మహాదేవప్ప గారు దాతలే భగవంతుని స్వరూపులు.
ఇరవై రూపాయలు అందజేయాలి.
సూపర్ కుగ్రామం.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి వీరికి.
చప్పట్లు గట్టిగా.
ఆరవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు ఎం రాముడు గారు, చిన్న తుబ్బలం గ్రామం, పెద్ద కడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆరవ బహుమతిగా ఆరు వేల రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు.
వి చంద్రప్ప గారిని గౌరవ ముందుగా వి చంద్రప్ప గారిని సన్మానించవలసిందిగా మనం చేస్తున్నాం. ఓకే నరసప్ప గారు చంద్రప్ప గారిని సన్మానం చేయాలి. బహుమతి గెలుపొందినటువంటి దాత, బహుమతి ఇచ్చే దాత ఇద్దరు కూడా సన్మానం. రాముడు గారు, గౌరవ పెద్దలు రాముడు గారు రావాలి.
ప్రైజ్ మనీ ఆరు వేల రూపాయలు అందజేయాలి.
పై సార్ వేదికపైకి రావాలి. రాముడు గారు, రాముడు గారు రావాలండి. గట్టిగా చెప్పట్లు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Okay, thank you.
ఏడవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు ఆంజనేయ గారు, వలగొండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారు రెండు వేల ఆరు వందల ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి ఏడవ బహుమతిగా ఐదు వేల రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు.
వి చిన్నతాయప్ప గారిని సన్మానించవలసిందిగా మనం చేస్తున్నాం. వి చిన్నతాయప్ప గారిని కమిటీ వారు సన్మానించాలి.
రావాలి చిన్న తాయప్ప,
మా వచ్చినాడు సార్, ఈయననే చిన్నతాయప్ప కాదు పెద్ద ఆయన కానీ చిన్న అని పేరుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. చిన్నతాయప్ప గారు కూడా ఇంత వయసులో కూడా ఒక బహుమతిని అందించినటువంటి పెద్దలు, వారికి కూడా శ్రీ రంగస్వామి ఆశీస్సులు ఎల్ల వేళలో ఉండాలని సదా వేడుకుంటున్నాం.
దండరాయాలి, దండేయాలి నరసప్ప దండే అక్కడ ఎడ్ల యజమానికి
నరసప్ప రైట్, సూపర్.
ప్రైజ్ మనీ అందజేయాలి. ఏడవ బహుమతి
ఐదు వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి.
B claps.
Okay, thank you.
ఎనిమిదవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు చాకలి రాములమ్మ గారు, సుంకేశ్వరి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా వారు రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిగా మూడు వేల రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు.
P P Somesh గారు సోమేష్ గారిని సన్మానించవలసిందిగా మనం చేస్తున్నాం. మూడు వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు సోమేష్ గారిని కమిటీ వారు సన్మానించాలి.
పి సోమేష్ గారికి
అదే ఎడ్ల యజమానిని కూడా ఈయననే టైగర్ ఎడ్ల యజమాని సన్మానించాలి.
చాలా
సాల్వతో సన్మానించారు. బహుమతి కూడా అందజేయాలి.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి వీరికి.
గట్టిగా చప్పట్లు. ఓకే, గౌరవనీయుల పెద్దలు, ఉదయం నుంచి ఇప్పటి వరకు పోరాడినటువంటి లా అండ్ ఆర్డర్ వారు కూడా దయచేసి వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. రావాలి సార్. సార్ కమిటీ వారి కోరిక మేరకు రావాలి. ఒక్కరు రండి సార్, మీరు ఒక్కరు రండి. ఫయాజ్ సార్ గారు, గౌరవనీయులు సార్ ఫయాజ్ రావాలి సార్ మీరు. గౌరవనీయులు law and order sub inspector of వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పోలీస్ సిబ్బందికి మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన శాలువతో సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం. పర్లేదు కదా సార్, ఇది చేసుకోవాలా సన్మానం. Okay done, right.
ఒకసారి గట్టిగా చెప్పట్లు.
గట్టిగా చప్పట్లు. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరి తరఫున కూడా సార్ గారికి సన్మానం అడిగారు. అందరు డేగ కన్నులా చూస్తున్నటువంటి పోలీస్ సిబ్బంది అందరికీ కూడా. రాముడు రానైనా డబ్బు యాడికి మెత్తగైతే అప్పుడే మెత్తగయ్యారా మీరు? ఒకనాడికి మెత్తగైతే మేము దినం మెత్తగాలి. ఓకే okay
రాముడు గారు సన్మానిస్తున్నారు సార్ గారిని. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
okay thank you. Right, సగం పని చేస్తాను నరసప్ప, చేయాలా? మళ్ళా తీసుకుపోయి మా వదినకాయల సారు. నేను ఓకే సూపర్, నాకెందుకురా.
యాంకర్ వేమారెడ్డి గారికి స- సన్మానం చేయాలని పెద్దలను కోరుతున్నాం. చప్పట్లు కొట్టాల.
ఒకసారి గట్టిగా చప్పట్లు.
అలాగే యాంకర్ శ్రీనివాసులు గారిని కూడా రావాలని మరి మరి కోరుతున్నాం స్టేజ్ పైకి. చప్పట్లు కొట్టాల.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి మన గౌరవ పెద్దలు సోమేశ్వర రెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సార్ లక్ష్మణ సార్ గారు రావాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని మన సోమేశ్వర రెడ్డి గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గౌరవ లక్ష్మణ సార్ రెఫరీ గారిని కూడా చక్కగా రెఫరీ వారికి కూడా సన్మానం చేయవలసిందిగా.
ఒకసారి గట్టిగా చెప్పట్లు.
Okay, thank you
ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమాన్ని గురించి మన మొదటి బహుమతి దాత అయినటువంటి గౌరవ పెద్దలు వి సోమేశ్వరరెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బాబు. పేస్ పెంచినా కొంచెం యాంప్లిఫైర్ పెంచు.
ఈరోజు శ్రీ శ్రీ రంగస్వామి జాతర సందర్భంగా మన దేవిబెట్ట గ్రామంలో ఎద్దుల పందారం ఒంగోలు రాష్ట్ర స్థాయి ఎద్దులు బల ప్రదర్శన జరిగింది. ఈ బల ప్రదర్శనలో పాల్గొన్న ఎద్దులకు బహుమతులు ఎనిమిది పదకొండు కాడీలు పాల్గొన పాల్గొనడం జరిగింది. దాంట్లో ఎనిమిది బహుమతులు ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా ప్రతి సంవత్సరము మన గ్రామంలో అందరూ గ్రామ ప్రజలు కలిసి ఈ మాదిరిగా ఈరోజు ఈ ఈ సంవత్సరం ఎందుకంటే ఏదేదో చెప్తుంటారు, అవన్నీ చేస్తుంటారు. మనం ఏడప్ప డబ్బులు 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 అని అంటారు అన్నట్ల మేము కానీ ఎవరిని అడగలేదు. మేము ఈసారి చేసే ముందు ముందు అందరూ ఉత్సాహంతో ముందుకు వస్తారనే ఆశతో మేము కానీ గ్రామ ప్రజలు బలం, మా బలం అయితే ఏమీ లేదు. మేము గ్రామ ప్రజలను నమ్ముకొని చేసిండేది. మన గ్రామానికి ఇంకోసారి కానీ అందరూ సహకరిస్తారంటారని కాసి చేసినాము. అదే మాదిరిగా అందరూ ఈసారి వచ్చే సంవత్సరము గ్రామం తరపున చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క ఒంగోలు జాతి బల ప్రదర్శన నిర్వహించారు. ఇప్పుడు వచ్చే ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం మీకే నిరూపణ జరుగుతుంది. పాడి పంటలు కూడా బాగా చక్కగా పండుతేనే ఇంతకు రెట్టింపు పందెం పెట్టమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. పంటలు కూడా ఖచ్చితంగా పండుతాయి. మీకు ఏ ఎద్దు ఇక్కడ అడుగు పెట్టిందో మీకే తెలియదు. అది వచ్చే సంవత్సరానికి బహుమతులు కూడా పెంచాలా, పండు పంటలు కూడా రెట్టింపుగా పండే అవకాశం ఉందని నేను సభాపరంగా తెలియజేస్తున్నా.
హలో
నరసప్ప మాట్లాడాలా?
హలో దేవిబెట్ట గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. శ్రీ శ్రీ రంగరంగ వైభవంగా జరిగే శ్రీ పాండురంగ స్వామి ఆశీస్సులతో మనము జాతీయ ఒంగోలు జాతీయ పశు పోషకులని వాళ్ళందరికీ కూడా ఈరోజు పదకొండు కాడీలు వచ్చిన వాళ్ళందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నా. వారిలో పదకొండు బహుమతులు వచ్చింటే ఎనిమిది బహుమతులు పొందిన వారికి కూడా హృదయపూర్వక నమస్కారం. ఇట్లే సంవత్సరం సంవత్సరం డెవలప్మెంట్ కాకుండా పోవాలా. దేవిబెట్ట గ్రామ ప్రజలు అందరూ కూడా ఆహ్వానితులే.
ఈ గ్రామ ప్రజలకందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క బహుమతులు ఇచ్చిన దాతలందరూ కూడా వారు కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Okay, thank you.